హైవే నుండి పైప్ లైన్ రోడ్డు దాదాపు నాలుగు కోట్ల రూపాయలతోని ఈ రోడ్డుని ఇప్పుడు ఫౌండేషన్ వేసినాం. ఇవన్నీ కూడా సంవత్సరాల నుండి ప్రజలకు ఇబ్బంది అవుతున్నా ఎవరు పట్టించుకోకపోతే ఈ రోజు మేము ఎన్ని చేసినా తక్కువే. హైదరాబాద్ కామడ దూరంలో ఇబ్రహీంపట్నం ఉంది. అభివృద్ధికి మాత్రం వంద కిలోమీటర్ల దూరంలో కూడా ఇంత అధ్వానంగా ఉండదు. పడమటి పక్క వంద కిలోమీటర్ల దూరం పోతే బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ వచ్చే వరకు పేదరికం ఉన్నటువంటి ప్రాంతానికి అభివృద్ధి జరగలేదు. గడిచిన పది సంవత్సరాలు వాళ్ళ ఇష్టం ఉన్న దగ్గర రంగారెడ్డి జిల్లా నిధులన్నీ తీసుకుపోయి సిద్దిపేటలను లేకపోతే వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలు, ఏం నియోజకవర్గం కరీంనగర్లో కానీ సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ వాళ్ళ సొంత నియోజకవర్గాల ప్రజలే వాళ్ళకు గానొచ్చిండ్రు. ప్రభుత్వం వస్తుంది అంటే రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. వాళ్ళు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఖర్చు పెట్టలేదు. కేవలం వాళ్ళకు సంబంధించినటువంటి జిల్లాలలో నియోజకవర్గాల్లో పెట్టుకున్నారు. అందుకే నేను ప్రతిరోజు చెప్తున్నా, రంగారెడ్డి జిల్లా చీకటి కింద దీపంలాగా ఉంది. దీపం లేకుండా ఎట్లయితే దీపం కింద చీకటి ఉంటుందో, దీపం కింద చీకటి లాగానే ఈరోజు రంగారెడ్డి జిల్లా అధ్వాన పరిస్థితి చేసి పెట్టిండ్రు. అందుకే మా ముఖ్యమంత్రి గారికి చెప్తే వంద కోట్లు మొన్న తుర్కయంజాల్ మున్సిపాలిటీకి ఇచ్చిండు. ఇప్పుడు ఇబ్రహీంపట్నం కావాలని అడుగుతున్నాం, పెద్దంబర్పేట కావాలంటున్నాం. మండలాలలో అభివృద్ధి లేదు. మేము వచ్చినాక కనీసం నాలుగైదు వందల కోట్లు తెచ్చినా ఇప్పటికే నాలుగైదు వందల కోట్లు రోడ్ల మీద కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీలలో ఉన్నటువంటి డ్రైనేజీల మీద, కమ్యూనిటీ హాళ్ల మీద రకరకాల పద్దులు తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాం. ఏ మూలకు కూడా సరిపోతలేదు ఇది. ఇది పేదవాళ్ల పాలిట శాపంగా ఈ ప్రాంతం మారిపోయింది. అందుకే నేను అవసరమైతే మళ్ళొక్కసారి రంగారెడ్డి జిల్లా ప్రజల పక్షాన ముఖ్యమంత్రి గారిని అడిగి రంగారెడ్డి జిల్లాలో అమ్మినటువంటి భూములన్నీ చాలా అమ్ముకున్నారు, ఇది రంగారెడ్డి జిల్లా ఉన్న ప్రజలకు ఇవ్వమని అడుగుతా.